నమస్తే సార్.
నమస్తే
సార్, సోరియాసిస్తో బాధపడే వాళ్ళకి మన చక్కటి ఏమైనా హోమ్ రెమెడీస్ అనేవి ఉన్నాయంటారా?
ఓకే, చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా.
ఉమ్.
ఈ మధ్యకాలంలో ఈ యొక్క సమస్య విపరీతంగా పెరిగిపోతుందమ్మా. చర్మ వ్యాధుల్లో రారాజుగా చెప్పబడుతుందమ్మా. అంటే చర్మ వ్యాధులు వచ్చే అనేక రకాల చర్మ వ్యాధుల్లో ఈ సోరియాసిస్ యొక్క సమస్యతో బాధపడేటువంటి వాళ్ళ సంఖ్య విపరీతంగా ఉందంటే శక్తి కదమ్మా.
అవును సార్. ఉమ్. అవును సార్.
దీనికోసం పాపం వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు కూడా ఖర్చు పెట్టడానికి వెనకాడనటువంటి పరిస్థితి నాగరిక సమాజంలో ఉందమ్మా.
ఉమ్. అవును సార్.
సో ఈ తల నుంచి కాళ్ళ వరకు ఎక్కడైనా ఈ సమస్య వస్తూ ఉంటుంది.
ఉమ్.
వయస్సు నిమిత్తం లేకుండా, స్త్రీ పురుష తారతమ్యం లేకుండా అందరికీ వచ్చేటువంటి అత్యంత సర్వసాధారణ సమస్య సోరియాసిస్.
ఉమ్. ఈ సోరియాసిస్.
దీనికి మంచి రెమెడీ చెప్తాను చూడమ్మా.
ఉమ్. Sure sir.
కేవలము మూడే మూడు పదార్థాలు లేదా నాలుగు పదార్థాలు, అది కూడా నేను చెప్తానమ్మా.
ఉమ్. ఓకే.
సో నాలుగు పదార్థాలతో బ్రహ్మాండమైన ఔషధం తయారు చేసుకుని వాడుకోవచ్చు.
ఓకే, ఏం కావాలి సార్ వాటికి?
మూడే మూడు పదార్థాలు అని చెప్పినప్పుడు ఏంటంటే త్రిఫలం అమ్మా.
ఉమ్.
సో త్రిఫల, కరక్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు కలిపినటువంటి పదార్థం త్రిఫల అంటారమ్మా.
ఉమ్.
సో కరక్కాయలు అంటే ఇవమ్మా, కరక్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు, ఈ మూడు పదార్థాలు అంటే ఎండించినటువంటి ఉసిరికాయలు, ఎండించినటువంటి తానికాయలు, ఎండించినటువంటి యొక్క కరక్కాయ యొక్క పెచ్చుల యొక్క చూర్ణాన్ని సమానంగా కలిపి తయారు చేసినటువంటి ఔషధం ఏదైతే ఉందో దాన్ని సర్వసాధారణంగా త్రిఫల చూర్ణం అని చెప్పి చెప్తుంటారమ్మా.
ఓకే సార్. ఉమ్. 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 ఓకే.
ఈ మూడు పదార్థాలు కలిపినటువంటి చూర్ణము మనకు మార్కెట్లో కూడా దొరుకుతుందమ్మా.
ఓకే.
మనసుంటే మార్గం ఉంది కాబట్టి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి త్రిఫల చూర్ణం తెచ్చుకుని వాడుకుంటే సరిపోతుంది.
ఓకే.
సో మూడు పదార్థాలు త్రిఫల చూర్ణం, ఇది ఒక వంద గ్రాములు తీసుకోవాలమ్మా.
ఉమ్.
నేను తయారు చేసే విధానం కూడా చెప్తాను తల్లి.
ఓకే. ఉమ్.
తర్వాత మరొకటి ఏంటంటే గంధ కచోరాలు.
ఓకే.
ఈ గంధ కచోరాలు చాలా సువాసన భరితంగా ఉంటాయమ్మా. మీరు కావాలంటే చూడండి ఎంత సువాసన భరితంగా ఉంటాయో, చాలా ఇదిగా ఉంటాయమ్మా.
ఉమ్. ఉమ్. అవును సార్. ఉమ్.
సో బాత్ పౌడర్లో వాడతారు, హెయిర్ ఆయిల్స్లో వాడుతుంటారు, కొన్ని రకాలైనటువంటి అదర్ ఆరోమాటిక్ మెడిసిన్స్లో వాడుతుంటారు.
ఓకే.
ఇలా అనేక రకాలుగా ఈ యొక్క గంధ కచోరాలు వాడతారమ్మా.
ఉమ్.
కొన్ని ప్రాంతాల్లో కచోరాలు అని చెప్పేసి కూడా పేరుతో పిలుస్తుంటారు.
ఉమ్.
ఇది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా ఈ సోరియాసిస్ అనేటువంటి సమస్యకి. మరి ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే కూడా నేను తయారు చేసి కూడా చూపిస్తానమ్మా. త్రిఫల చూర్ణం, త్రిఫల చూర్ణాన్ని ఒక ఒక్కొక్కటి ముప్పై ముప్పై గ్రాముల చొప్పున తీసుకున్నట్లయితే టోటల్గా తొంభై గ్రాముల త్రిఫల చూర్ణం కావాల్సి వస్తుందమ్మా.
ఉమ్.
కరక్కాయ యొక్క చూర్ణము ఒక ముప్పై గ్రాములు తీసుకున్నామమ్మా.
Okay sir.
మీకు ఔషధం ఎలా తయారు చేసుకున్నా క్లియర్ కట్గా చూపిస్తాను చూడమ్మా.
ఉమ్.
ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలుపుకోవడం జరుగుతుందమ్మా. త్రిఫల చూర్ణము ఈ విధంగా ఒక త్రిఫల చూర్ణంలో కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం ఈ విధంగా ముప్పై గ్రాములు తీసుకోవాలి మనం సపరేట్గా చేసుకున్నట్లయితే అమ్మా.
ఉమ్. ఓకే.
రెండవ పదార్థంగా తానికాయల చూర్ణం, తానికాయల చూర్ణం కూడా ఒక ముప్పై గ్రాములు తీసుకోవాలమ్మా.
ఇదిగోండి సార్. ఉమ్.
సో కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం ముప్పై గ్రాములు, తానికాయ పెచ్చుల యొక్క చూర్ణం ముప్పై గ్రాములు, అదేవిధంగా ఉసిరి పెచ్చుల యొక్క చూర్ణం అమ్మా, సో ఉసిరిపెచ్చుల యొక్క చూర్ణం కూడా ఒక ముప్పై గ్రాములు తీసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఇదిగోండి సార్. హ్మ్.
ఈ ఇదంతా ఎందుకు లేని సార్, మరి త్రిఫల చూర్ణం ఆల్రెడీ మార్కెట్లో దొరుకుతుంది అనేట్లయితే మంచి త్రిఫల చూర్ణం తెచ్చుకొని ఆ ఒక తొంభై గ్రాములు అది తీసుకున్నా సరిపోతుందమ్మా.
హ్మ్. అచ్చా! Okay sir.
So కొంతమంది మరి ఇలాంటివి చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉన్నటువంటి వాళ్ళు మరి మంచి త్రిఫల చూర్ణం తెచ్చుకొని ఒక తొంభై గ్రాములు త్రిఫల చూర్ణం తీసుకున్నా సరిపోతుంది ఈ విధంగా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో తొంభై గ్రాములు త్రిఫల చూర్ణము, అదేవిధంగా ఇది గంధ కచోరల యొక్క చూర్ణమమ్మా.
హ్మ్. ఓకే.
సో పౌడర్గా తయారైన తర్వాత మరింత సువాసన భరితంగా ఉంటుందమ్మా.
హ్మ్.
ఇది కేవలము ఒక పది గ్రాములు మాత్రమే కలిపితే సరిపోతుందమ్మా.
ఓకే.
పది గ్రాములు మాత్రమే గంధ కచోరాల చూర్ణం కలుపుకోవాలి. తొంభై గ్రాములు త్రిఫల చూర్ణం అయితే పది గ్రాములు మాత్రమే ఈ యొక్క గంధ కచోరాల యొక్క చూర్ణం కలుపుకోవాలమ్మా.
హ్మ్. పది గ్రాములు. హ్మ్.
సో ఈ మూడు పదార్థాలతో పాటు అంటే ఈ త్రిఫల చూర్ణం, కరక్కాయ పెచ్చులు, తానికాయ పెచ్చులు, ఉసిరికాయ పెచ్చుల యొక్క చూర్ణాలతో పాటు గంధకచోరాల యొక్క చూర్ణం కూడా కలపడం వల్ల మొత్తం మనం నాలుగు పదార్థాలు కలిపినట్లు అవుతుందమ్మా.
హ్మ్. ఓకే.
ఈ నాలుగు పదార్థాల్లో కూడా సోరియాసిస్ తగ్గించేటువంటి, చర్మ కణాల విభజనను నియంత్రించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు ప్రకృతి మాత నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగిందమ్మా.
హ్మ్.
సో సూక్ష్మంలో మోక్షం అన్నట్లు పదార్థాలు తక్కువ, తయారు చేసుకోవడం ఈజీ, మనకు చాలా చౌక ధరకే ఈ యొక్క పదార్థాలన్నీ మనకు లభిస్తాయి.
హ్మ్.
అదేవిధంగా వాడుకోవడం ఈజీ, దీని యొక్క ఫలితాలు కూడా చాలా త్వరగా కలిగేందుకు అవకాశం ఉంటూ ఉంటుందమ్మా.
హ్మ్.
అద్భుతమైనటువంటి ఈ సోరియాసిస్ సమస్య తగ్గేందుకు చూర్ణం రెడీ అయిపోయిందమ్మా.
ఓకే.
ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని వాడుకోవాలమ్మా.
సో ఓకే. అంటే ఏ విధంగా వాడుకోవాలి సార్?
మంచి ప్రశ్న శర్మ. ఈ యొక్క ఈ ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే మా రోజు ఉదయం పరిగెడుపున ఒక్కసారి, అదేవిధంగా రాత్రిపూట ఆహారానికి ముందు ఒకసారి ఒక పావు టీ స్పూన్ ఔషధం అమ్మా.
హ్మ్. సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
సో పావు టీ స్పూన్ ఈ విధంగా ఒక పావు టీ స్పూన్ ఔషధాన్ని తేనె వాడదగినటువంటి వాళ్ళందరూ కూడా తేనెతో కలిపి వాడుకోవచ్చమ్మా.
ఓకే.
మరి తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే పాలలో కలిపి తీసుకోవచ్చు, లేకపోతే కాస్త నీళ్ళలో కలిపి కూడా తీసుకోవచ్చమ్మా.
హ్మ్. ఓకే.
ఎలాగ తీసుకున్నా సరిపోతుందమ్మా. ఈ ప్రమాణంలో తీసుకుంటే సరిపోతుంది. సో పావు స్పూన్ నుంచి మ్యాక్సిమం పావు స్పూన్ అయితే సరిపోతుందమ్మా.
హ్మ్.
సో పావు స్పూన్ పొడిని ఈ విధంగా తీసుకొని కాస్త తగినంత తేనె కలిపేసేయాలన్నమాట, ఇంతే. సో బ్రహ్మాండమైనటువంటి ఔషధం, చాలా రుచికరంగా కూడా ఉంటుందమ్మా. ఇది మనం తేనె కలపడం వల్ల తీసుకునేదానికి కూడా చాలా రుచికరంగా ఈ యొక్క ఔషధం ఉంటుంది.
హ్మ్.
రోజు ఉదయం ఇంతకుముందు చెప్పినట్లు పరిగెడుపున ఒక ప్రమాణం సేవించాలమ్మా. అదేవిధంగా రాత్రిపూట ఆహారానికి ఒక ముందు అంటే పదిహేను నిమిషాల ముందు కానీ అరగంట ముందు కానీ ఈ యొక్క ఔషధాన్ని సేవించవచ్చమ్మా. ఈ విధంగా సేవించడం వల్ల చర్మ కణాల విభజన సక్రమంగా జరిగేసి ఈ సోరియాసిస్ వల్ల కలిగేటువంటి మంట, బాధ, పోటు, సలుపు, దురద ఇలాంటి అనేక రకాలైన లక్షణాలు తగ్గుతాయి.
హ్మ్.
అంతేకాకుండా వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నటువంటి వాళ్ళలోనే ఈ సోరియాసిస్ సమస్య మరీ విజృంభించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కాబట్టి వ్యాధి నిరోధక శక్తిని పెంపించే పెంపొందించేందుకు ఇది చాలా సమర్థవంతంగా పనిచే పనిచేస్తున్నామా.
హ్మ్.
కాబట్టి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ దీనివల్ల మనకు అన్ని రకాలైనటువంటి సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవమ్మా.
హ్మ్. Okay sir.
బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయిందమ్మా.
ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక ప్రమాణంగా ఉదయం ఒక్కసారి ఈ విధంగా తయారు చేసుకుని తేనె కలుపుకొని తీసుకోవాలి.
హ్మ్.
రాత్రి పూట కూడా ఈ విధంగా తేనె కలుపుకొని తీసుకోవాలి.
Okay, thank you so much sir. చూసారు కదా, సోరియాసిస్తో బాధపడే వాళ్ళు ఈ యొక్క చూర్ణాన్ని యూస్ చేసినట్లయితే చాలా చక్కటి లాభాలు అయితే ఉంటాయి. సో మరి యూస్ చేయండి. యూస్ చేసిన తర్వాత మీ అభిప్రాయాన్ని అండ్ అలానే మీ రిజల్ట్స్ని ఖచ్చితంగా కింద కామెంట్ చేయడం మర్చిపోదు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా అది మీరు కామెంట్ చేసినట్లయితే దాన్ని చేయడానికి కూడా మేము ట్రై చేస్తాం. Thank you so much sir.
Okay okay.